Welcome to MG9 news. రోడ్లపై గుంతలు పూడ్చడంలో నాణ్యత పాటించాలి, ప్రజా సంఘాలు డిమాండ్. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో మండల ప్రజలంతా సిగ్గుపడేలా రహదారులు గుంతలమై ప్రధాన కూడలి అయిన అంబేద్కర్ సర్కిల్ నందు మరియు ప్రత్యేకించి పంచాయతీ ఆఫీస్ ముందే రోడ్లపై గుంతలు ఏర్పడి ప్రమాదాలకు ఆహ్వానం పలికేలా ఉన్నప్పటికీ పంచాయతీ అధికారులు మాత్రం చలనం రాలేదు. పంచాయతీ నిధులు ఉన్నప్పటికీ రోడ్లను బాగు చేసే పాపాన పోలేదు. దీంతో ప్రజా సంఘాలు సిపిఐ మండల కార్యదర్శి ఎం గోపాల్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ వీరేష్, రైతు సంఘం మండల అధ్యక్షుడు తాయన్న, డిహెచ్పిఎస్ జిల్లా నాయకులు ఓంకారస్వామి, విద్యార్థి సంఘాలు ఏకమై కోసిగి మండల కేంద్రంలోని దుకాణదారుల నుంచి చందాలు వసూలు చేసి ఆ డబ్బుతో రోడ్లు నిర్మాణాన్ని చేపట్టాలని ఏర్పాటు చేసుకున్నారు. అది తెలుసుకున్న పంచాయతీ అధికారులు తమ పరువు కాపాడుకోవాలని గుంతలు పడ్డ కోసిగి నుంచి ఆదోనికి వెళ్లే రోడ్డులో అంబేద్కర్ సర్కిల్ దగ్గర పంచాయతీ కార్యాలయం ముందు తూతూ మంత్రంగా కంకర తొలగించి గుంతలు పూడ్చారని పంచాయతీ అధికారులపై సిపిఐ, సిపిఎం వామపక్ష నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు మండిపడ్డారు. వాహనదారులను, రైతులను, వామపక్ష కార్యకర్తలను ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, రైతు సంఘ నాయకులు, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఇంకా బాగా వేయాలనికేసి మేము కోరుతున్నాం. ఇంకొకటి, అక్కడ ఉత్తి తోకాడ కూడా చాలా చాలా డేంజర్ ఉంది. అది కూడా కొద్దిగా ఒక సిమెంట్ కంకర వేసుకేసి.
విరాళాల సేకరణకు ప్రోగ్రాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి విరాళాల సేకరణలో ప్రజలు అంగిళ్ళతో పాటు అంగిట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకరించి 10, 20, 500 దగ్గర దాదాపు మరి సర్కిల్ కాడ నుంచి ఎల్లం పాదాల దగ్గర వరకు షాప్ టు షాప్ తిరగడం జరిగింది. అందులో భాగంగానే 3,500 రూపాయలు నిధులు సమకూర్చడం జరిగింది. ఆ నిధులతోనే ఆ గుంతలు పూడ్చాలని చెప్పేసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనుకున్నాం. కానీ అంతలోపే మరి ప్రభుత్వ అధికారులు స్పందించి అక్కడ ఉన్నటువంటి గుంతలను నామపూర్తంగా మరి మట్టి తీసుకొచ్చేసి ఆ గుంతలు పూడ్చడం జరిగింది. దీనిపై మేము వాళ్ళు స్పందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. కాకపోతే మరి నామపూర్తంగా కాకుండా మరి ప్రత్యక్షంగా రోడ్లు మరి మరమ్మతులు చేపట్టాలా. అలాగే మన కోసిగిలోనటే కాదు, వివిధ గ్రామాల్లో కూడా గుంతలతో మరి ప్రజలు నిత్యం మరి వాహనదారులు అల్లాడిపోతున్నారు. తక్షణమే అధికారులు నామపూరితం కాకుండా మొత్తంగా మరి రోడ్ల నిర్మాణం చేపట్టాలా, లేని రోడ్లు కూడా మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారులకు మరి డిమాండ్ చేస్తున్నాం. నా